హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. నడుము సైజ్ వచ్చేసి ముప్పై అనమాట. ఆల్రెడీ కటింగ్ వీడియో అప్లోడ్ చేశానండి. మీరు ఇంకెవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి కటింగ్ వీడియో కూడా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. డీప్ నెక్ అనమాట. ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ని మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేస్తున్నాను. చుట్టూ కూడా అటాచ్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసుకొని రెడీ చేసి పెట్టేసుకోండి. ఇలా లైనింగ్ బ్లౌజులు ఉన్నప్పుడు కూడా అన్నీ కూడా ముందు పార్ట్లు, వెనుక పార్ట్లు, అలానే చేతులు జాయింట్లు చేసేసుకోవాలి ఎక్కడికంటే అక్కడ. ఒకవేళ జాయింట్ చేయకపోతే గమ్ ఉంటుంది, గమ్ముతో కూడా మనం జాయింట్ చేసుకోవచ్చు. అలానే బ్లౌజ్ లేకుండా కట్ చేశానండి. ఓన్లీ నడుము కొలత ఆధారంగానే నేను బ్లౌజ్ అంతా కూడా కట్ చేశాను అనమాట. ఒకసారి కటింగ్ వీడియో కూడా చూడండి, అర్థమవుతుంది. ఇక్కడ వచ్చేసి బార్డర్ వచ్చింది కదండి, ఇలా రాంగ్ సైడ్ స్టిచ్చింగ్ చేసి మనం టర్న్ చేసేయడమే. టర్న్ చేసినప్పుడు మంచిది అనేది పైకి వస్తుంది అనమాట. అలానే చంక లోపల చిన్న చిన్న పీసులు నేను ఆల్రెడీ జాయిన్ చేసుకున్నాను. ఇదిగోండి, ఇలాగ ఒక కుట్టి వేసేసిన తర్వాత ఇట్లా తిప్పేసేయండి. తిప్పేసి దీనిపైన ఒక కుట్టు వేసేసేయండి చివరన వేసేసి ఇంకా చుట్టూ కూడా జాయిన్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసుకోవడమే. ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ముందు పార్ట్ అయితే జాయిన్ చేసేస్తున్నానండి. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా జాయిన్ చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసుకొని ఇంకా డాట్స్ వేసేసుకోవడమే.
అలాగే ఫ్రెండ్స్, మనం జాయిన్ చేసుకునేటప్పుడు ఒకదాని పక్కన ఒకటి ఇలా వేసుకొని మనం జాయిన్ చేసుకున్నామంటే ఒకటి లోపలికి ఒకటి బయటికి అయిపోకుండా ఉంటుంది. కొత్త వాళ్ళకి ఏంటంటే ఒకటి లోపలికి ఒకటి బయటికి జాయిన్ చేసుకుంటారు, మళ్ళీ విప్పుకునే టైం వేస్ట్ అవుతుంది అనమాట. అందుకని లైనింగ్ ఎప్పుడు కూడా నెక్ రెండు పక్క పక్కన వేసేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్ అయితే వేస్తున్నానండి. ఇక్కడ వీళ్ళకి కొంచెం చిన్న చిన్నగానే పట్టుకుంటున్నాను. ఈ డాట్ వచ్చేసి రెండున్నర, అలానే మెయిన్ డాట్ పొడవు వచ్చేసి ఒక రెండున్నర వరకు పెట్టానండి. రెండున్నర మూడు వరకు పెట్టుకోవచ్చు మెయిన్ డాట్. ఇది వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్.
ఇలా మూడు డాట్లకి కూడా కొంచెం ఒక one and half inch gap ఉండేటట్టు చూసుకోండి. డాట్కి డాట్కి మధ్యలో ఇదిగోండి షోల్డర్కి ఎదురుగా రావాలన్నమాట. మెయిన్ డాట్ వచ్చేసి భుజాలకి ఎదురుగా వస్తే ఏంటంటే మనకి చెస్ట్ అనేది పక్కకు పోకుండా స్ట్రైట్గా ఉంటుంది. ఇది వచ్చేసేసి మూడు ఇంచులు అయితే వేసుకుంటున్నానండి మెయిన్ డాట్ పొడవు. ఇది వచ్చేసి రెండున్నర. ఇలా చిన్న చెస్ట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం తక్కువ తక్కువ పట్టుకోవాలన్నమాట. పెద్ద చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఈ స్టార్టింగ్లో కొంచెం ఎక్కువ పట్టుకోవాలన్నమాట. వాళ్ళకి కప్ సైజు పెద్దగా రావాలి కాబట్టి, వీళ్ళకి నార్మల్ అనమాట. చిన్న చెస్టే కాబట్టి చిన్న చిన్నగా పట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి లోపల లైనింగ్, అలాగే పైన వచ్చేసి మనం మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ జాయింట్ చేసుకున్నాను కదా, పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇంకో కుట్టుకు పైన కావాలంటే పైన వేసుకోండి, లేదంటే రెండు కూడా లోపల వేసేసుకోండి. నేనైతే రెండు లోపల వేసేసాను. వేసేసిన తర్వాత వెనక పార్ట్ని ఇట్లా పెట్టి కొలుసుకొని మార్క్ చేసుకుంటున్నాను. అక్కడ వరకు మళ్ళీ చేసుకోవాలన్నమాట. ఇంకా నాలుగో డాట్ వేయను కాబట్టి మళ్ళీ చేస్తాను. ఇంకా ఫ్రంట్ వచ్చేసి ఎంత కావాలో అంత ఉంచుకొని మిగతాది పెట్టేస్తాను అనమాట. నేను ఇక్కడ సైజ్ బ్లౌజ్ లేదు కాబట్టి నేను నార్మల్గా మలిచేసాను ఫ్రంట్లో. ఇదిగోండి ఇట్లా అయితే వచ్చేసింది మనకి. ఇంకొక సైడ్ కూడా సేమ్ ఇలానే జాయింట్ చేసేసుకుందాం. ఇదిగోండి రెండు సైడ్లు కూడా మనం జాయింట్ చేసుకున్నాం కదా షేప్ బెల్ట్లు. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి అయితే వేస్తున్నానండి. ఉక్స్ పట్టి వచ్చేసి పైనుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ దగ్గర చిన్న మడత అయితే వేసుకున్నాను. ఇలా పైన ఒక స్టిచ్ వేసేసుకొని ఇంక కింద కొంచెం ఉంచుకున్నాం కదండి, దాన్ని లోపలికి మలిచేసి ఇలాగా మనం ఉక్సులు పట్టి రెడీ చేసుకోవాలి. ఇక్కడ కుచ్చు పెట్టాం కదండి, దాన్ని ఇలా మలిచేసుకోండి. ఆ కుచ్చు ఎందుకు పెట్టారంటే నేను పట్టు బ్లౌజులకి ఇలాగా పట్టేసినట్టు ఉంటుంది అనమాట. అందుకనేసి అలా లేకుండా ఉండడం కోసం అనేసి చిన్న కుచ్చు పెట్టాను. కొన్ని కొన్ని బ్లౌజులకి పెడతారనమాట, అన్ని బ్లౌజులకి ఏం పెట్టను. కొన్ని కొన్ని వంగవు అనమాట పట్టు బ్లౌజులు, అందుకనేసి వాటికి పెడతాను. ఇక్కడ వచ్చేసి మన నెక్ పట్టి నెక్ కట్ చేసుకున్న పీస్ ఉంది కదండి, దాన్ని ఇక్కడ కాజా పట్టీకి వాడేస్తున్నాను. ఇంకా కాజా పట్టీకి మెయిన్ క్లాత్ ఏమి వేయట్లేదు. కింద ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకోండి. ఇలాగా స్టిచ్ వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ని ఇలా లోపలికి మళ్ళీ చేసుకొని ఇదిగోండి ఫస్ట్ స్టిచ్ ఎక్కడైతే వేసామో అక్కడే అక్కడ వరకు రానివ్వాలన్నమాట. ఈ క్లాత్ని వచ్చి దాని మీద కుట్టు వేసేసుకోవాలి.
దాని పక్కనే ఒక పావు ఇంచు గ్యాప్లో ఇంకో స్టిచ్, దీని మధ్యలో మనకి కాజాలు వస్తాయి అన్నమాట. ఇదిగోండి, కాజా పట్టి పైన ఉక్స్ పట్టి పెట్టేసి ఇలా చెక్ చేసుకోండి. నెక్ అంతా కూడా మనకి కరెక్ట్గా ఉంది కదా. ఉక్స్ పట్టి కాజా పట్టి ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా లేకుండా నీట్గా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు నెక్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. కాజా పట్టి పైన ఉక్స్ పట్టి పెట్టేసి ఇలా రౌండ్ ఉందో లేదో చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వెనక పార్ట్ డాట్లు అయితే వేసేస్తున్నానండి. ఆల్రెడీ మనం కటింగ్లో మార్కింగ్ చేసుకున్నాం కదా డాట్స్ ఎక్కడ రావాలనేది, ఇంకా భుజాలకి ఎదురుగానే రావాలండి. ఇలా రెండు సైడ్లు కూడా డాట్లు వేసేసుకొని పట్టి వేసేసుకుందాం, నడుము పట్టి. ఇక్కడ వచ్చేసి నడుము దగ్గర పెద్ద కుట్టు అయితే వేసేస్తున్నానండి. ఇది ఎమ్మింగ్ చేసుకుని తిప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి చేతులు చేతులు కూడా మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు పొడవంతా కరెక్ట్గా ఉందో చూసుకొని లోతు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ పైన వన్ ఇంచ్ దగ్గరకు వచ్చేసరికి ఆపేసేయాలి. ఇక్కడేమో కింద చంక లోపల మన కుట్టు ఎక్కడి వరకు పడుతుందో అక్కడ వరకునే ఆఫ్ చేసేసేయాలి. ఇంకా దానికన్నా ఎక్కువ తీయకూడదు. ఇదిగోండి, ఇలా ఒక చేతి పక్కన ఒక చేయి వేసేసి ఇలా లోతు తీసేసుకోవాలి. తర్వాత ఈ లోతు తీసాక విడిపోయింది కదండి, దాన్ని మళ్ళీ ఒకసారి జాయిన్ చేసేసేయండి. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి వెనక పార్ట్ వేసుకున్నాను, తర్వాత వచ్చేసి ముందు పార్ట్ వేసేసాను. వేసేసుకొని భుజాలు అయితే జాయిన్ చేసేసేయండి. ఇలా డబుల్ స్టిచ్ అయితే వేసుకోండి. వీళ్ళకి వచ్చేసి మనం మీటర్ తీసుకున్నాం కానీ అది చేతులకి ఎక్కువ పొడవు పెట్టాం కదండి, అందుకనేసి కొంచెం అతకైతే వేరే క్లాత్ వేయాల్సి వచ్చింది. ఇదిగోండి, ఈ చంక సైడు ఒకవేళ ఎక్కువ వస్తే కట్ చేసేసేయండి. ముందు మాత్రం కరెక్ట్గా పెట్టుకోండి, ఎక్కువ తక్కువ వస్తే చంక లోపల మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి లోతు ఫ్రంట్ పక్కకు పెట్టేసి ఇలా కొలిసేసుకొని స్టార్టింగ్ నుంచి అయితే కుట్టు వేసేస్తున్నాను. ఇక్కడ డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలండి చేతులకి. అలానే ఒక హాఫ్ ఇంచ్ వరకు మనం చుట్టూ కూడా పట్టుకోవాలి క్లాత్ని. వంక టింకర వేసుకుంటే మళ్ళీ ఉగ్గుగ్గులాగా వస్తుంది. స్ట్రెయిట్గా ఉండేటట్టు చూసుకోండి. మనం పాదం గుర్తుపెట్టుకోవాలి, పాదం ఎంత వెడల్పు ఉందో చూసుకొని దాని ప్రకారం ఒక హాఫ్ ఇంచ్ పట్టుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇదిగోండి, డబుల్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను ఇక్కడ.
ఫస్ట్ కుట్టు ఎక్కడైతే వేసామో దాని మీదనే వేసుకోవాలండి, మళ్ళీ దాని పక్కన కట్టి వేయకూడదు. ఇదిగోండి నీట్గా అయితే వచ్చేసింది హ్యాండ్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్రాస్ పీసులు అయితే తీసుకున్నానండి మెడపట్టి కోసం. క్రాస్ తీసుకొని జాయింట్ చేసుకున్నాను. జాయింట్ చేసుకున్న దాన్ని ఇలా చుట్టూ కూడా ఒక పావు ఇంచు పట్టుకొని స్టిచ్ వేసేస్తున్నాను. ఇదిగోండి చివరికి వచ్చినప్పుడు ఒక పావు హాఫ్ ఇంచు ఉంచుకొని దీన్ని ఇలా లోపలికి పెట్టేసి ఇక్కడ రిఫ్లాగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి కుట్టు మీదకి వెళ్ళకుండా ఈ క్లాత్ని మాత్రమే చిన్న చిన్న సిజర్ మార్క్ ఇచ్చుకోండి, కచ్చికాల్లాగా ఇచ్చుకొని దీన్ని బయటికి తెప్పించేసి ఇప్పుడు మనకి ఎంతైతే ఎమింగ్ పట్టీ కావాలో అంత ఉంచుకొని మిగతా అంతా కూడా లోపలికి పెట్టేసేయండి. ఒక పాదం వరుస ఉంచుకోండి అంతే, పట్టీ ఎక్కువ అవసరం లేదు. ఈ కుట్టు కూడా లైనింగ్ మీదనే మధ్యలో పడాలి, మెయిన్ క్లాత్ మీదకి ఎక్కకూడదు. ఈ లోపల క్లాత్ ఉంది కదండి, దీన్ని జాగ్రత్తగా కట్ చేసేసుకోండి. బ్లౌజ్ కట్ అయిపోకుండా ఓన్లీ క్లాత్నే జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇదిగోండి ఇలా కట్ చేసిన తర్వాత మీరు చేత్తో ఎమింగ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే మిషన్ కుట్టు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిషన్ కుట్టు వేసేస్తున్నానండి, ఎమింగ్ అయితే చేయట్లేదు. మిషన్ కుట్టు అయితే చుట్టూ ఒకటే లెవెల్ వచ్చేటట్టు వేసుకోండి. మళ్ళీ బయట చూసేటప్పుడు అలా వంకర వంకర లేకుండా స్ట్రెయిట్గా ఉండేటట్టు వేసుకోండి. ఇదిగోండి అంతా ఇలా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇంకా లూజు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మనం ఏడున్నర అనుకున్నాం కదండి వెడల్పు, ఇదే ఏడున్నరని ఇటు పక్కన అలానే నడుం సైడ్ వేసుకొని మార్కింగ్ చేసేసుకుంటున్నాను. అలానే పీచులు బయటకు రాకుండా ముందైతే మంచి సైడు ఇలా కుట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే చివరికి కుట్టుకోండి. మనం ఇట్ట తిప్పి మళ్ళీ కుట్టినప్పుడు లోపల గుచ్చుకోకుండా, పట్టు బ్లౌజులు కదండి గుచ్చుకోకుండా అలానే పీచులు అవి రాకుండా ఉంటుందన్నమాట. రెండు సైడ్లు కూడా నేనైతే ఇలాగా వేసేసుకొని ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు, ఓవర్లాక్ లేని వాళ్ళు ఇలా చేయండి. పట్టు బ్లౌజులు బయటికి రాకుండా ఉంటాయన్నమాట దారాలు. ఇదిగోండి ఇట్లా లోపలికి ఇంకా మనం కుట్టు వేసేసుకుంటే దారాలు అవి రాకుండా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి లూజు ఇక్కడ వచ్చేసి ఐదున్నరకి కొద్దిగా పెట్టానండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఏడున్నర దగ్గర మనం ఇలా కొలుసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇంకా ఆది బ్లౌజ్ లేదు కాబట్టి ఇంకా అంత కొలతలే కాబట్టి నేను టేప్తో కొలుసుకొని వేసేసుకుంటున్నాను. ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు ఇలా స్ట్రైట్గా వేసేసుకోండి. ఇంక ఇటు సైడ్ కూడా అంతే. ఫస్ట్ అయితే కుట్టు తగ్గించే వేసానండి. తర్వాత వేసుకున్న తర్వాత మళ్ళీ వేద్దాం అన్నట్టుగా. ఇంకా అమ్మాయి వేసుకున్న తర్వాత కొంచెం లూజ్ ఉంది కానీ తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు లాగేస్తే కరెక్ట్గా సరిపోయిందనమాట. అంటే వాళ్ళు కరెక్ట్గా బ్లౌజ్ ఇచ్చుంటే మనం కరెక్ట్గా కుట్లు వేసేయచ్చు. లేదు ఇవ్వలేదంటే మన కుట్టు తక్కువే వేయండి, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి మనకి బ్లౌజ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నడుముకు వచ్చేసి నేను ఎమ్మింగ్ చేసేసి ఉక్సులు కాజాలు అయితే వేసేసానండి. వెనక పార్ట్ ఇలాగా మిగిలిపోయిన క్లాత్ అయితే ఇలా హ్యాంగింగ్స్ పెట్టానండి.
మనం
ఇవేంటంటే నేను షూట్ చేయలేదన్నమాట వీడియో. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా మీకు ఎలా పెట్టుకోవాలనేది చెప్ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి వెనక అంతా ఫ్రంట్ నీట్గా అయితే వచ్చేసింది. ఇంకా వేసుకున్న తర్వాత బాగుంది, కొంచెం లూజ్ ఉంది కానీ నేను మళ్ళీ ఒక కుట్టు వేసేసానండి. వేసిన తర్వాత మంచిగా ఫిట్ అయిందనమాట. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకున్నారంటే నేను ఈ వీడియో వేసినా మీకు వెంటనే వస్తుంది. Thanks for watching. Bye bye.